రికార్డు బద్దలు కొట్టిన బంగారం ధరలు, తొంభై వేల రూపాయలు దాటిన గోల్డ్, త్వరలోనే లక్ష గ్యారంటీ. బంగారం ధరలు గత రికార్డులను బద్దలు కొట్టేశాయి. దేశవ్యాప్తంగా చాలా నగరాల్లో గోల్డ్ రేటు తొంభై వేల రూపాయల మార్కును దాటేసింది. ఇది త్వరలో లక్ష కూడా దాటుతుందని అంచనా. బంగారం ధరలు ఇంత వేగంగా పెరగడానికి కారణాలేంటో తెలుసుకుందాం రండి. మీరు చాలా రోజులుగా బంగారం కొనాలని అనుకుంటున్నారా? అయితే ప్రస్తుతం రేట్ ఎక్కువగా ఉంది కదా, కాస్త రేటు తగ్గాక బంగారం కొందామని ఆగిపోయారా? వెంటనే గాని మీరు బంగారం కొనకపోతే ఇప్పట్లో కొనలేరు. ఎందుకంటే త్వరలోనే బంగారం ధర లక్ష రూపాయలు దాటుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. మీరు గోల్డ్ కొనాలనుకుంటే ఇక ఆలస్యం చేయకుండా వెంటనే కొనటం మంచిది అని నిపుణులు చెబుతున్నారు. ప్రస్తుతం అంతర్జాతీయ మార్కెట్లో ఔన్సు బంగారం మూడు వేల డాలర్లు పలుకుతోంది. ఇది ఇలాగే కొనసాగుతూ పెరుగుతూ పోతుందని, త్వరలో బంగారం లక్ష రూపాయలు దాటుతుందని మార్కెట్ ట్రేడర్లు అంచనా వేస్తున్నారు. గత కొంతకాలంలో బంగారం ధరలు కొంచెం కొంచెంగా పెరుగుతున్నాయి. కానీ గత వారం రోజులుగా జెట్ స్పీడ్ అందుకున్నాయి. అందుకే గత రికార్డులు సైతం బద్దలు కొడుతూ తొంభై వేల రూపాయల మార్కును దాటేసింది. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో మార్చి పదమూడున పది గ్రాముల బంగారం ధర తొలిసారిగా తొంభై వేల రూపాయల మార్కును దాటింది. అదేవిధంగా వెండి కూడా కిలో ఒకటి పాయింట్ సున్నా మూడు లక్షలకు చేరింది. మార్చి పద్నాలుగున పది గ్రాముల బంగారం ధర తొంభై వేల నాలుగు వందల యాభై రూపాయలుగా నమోదయ్యింది. అలాగే కిలో వెండి ధర ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షలు పలికింది. అంతర్జాతీయ మార్కెట్లో మార్చి పద్నాలుగున బంగారం తొలిసారిగా ఒక ఔన్సు ద్వారా మూడు వేల డాలర్లు పలికింది. దీన్ని బట్టి బంగారం ధరలు ఎలా రికార్డులు నెలకొల్పుతున్నాయో అర్థం చేసుకోవచ్చు. బంగారం ధరలు ఇలా రికార్డులు బద్దలు కొట్టడానికి అనేక కారణాలున్నాయి. వాటిలో ముఖ్యమైనవి ప్రపంచ భౌగోళిక, రాజకీయ, ఆర్థిక పరిస్థితులు, ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం, ఇంకా అనేక దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొనటంతో కొన్ని దేశాలు బంగారం రూపంలో ఆర్థిక నిల్వలను ఉంచుకోవాలని చూస్తుండటంతో బంగారం ధరలు పెరుగుతున్నాయి. దేశీయ స్టాక్ మార్కెట్లు భారీగా పతనం కావటం కూడా బంగారం ధరలపైన ప్రభావం చూపుతోంది. వీటికి తోడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాలు, ప్రకటనలు బంగారం ధరల పెరుగుదలపై తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయి. ప్రస్తుతం బంగారం పరుగులు చూస్తుంటే ఇప్పట్లో తగ్గే పరిస్థితులు కనిపించడం లేదు. కానీ ప్రపంచవ్యాప్తంగా కొన్ని మారితే ఖచ్చితంగా అవి గోల్డ్ రేట్స్పై ప్రభావం చూపుతాయి. అవేంటంటే, ప్రస్తుత ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లు పతనం కావడంతో అందరూ బంగారంపై ఇన్వెస్ట్ చేస్తున్నారు. అందుకే gold ETF స్టాక్స్ కూడా పెరుగుతున్నాయి. అయితే స్టాక్ మార్కెట్లు మళ్లీ లాభాల్లోకి వస్తే పెట్టుబడిదారులు స్టాక్స్పై పెట్టుబడి పెట్టొచ్చు. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా డాలర్ విలువ పటిష్టంగా మారినా బంగారంపై పెట్టుబడులు తగ్గి ధరలు తగ్గుతాయి. ఇవన్నీ జరగాలంటే కనీసం మూడు నుంచి ఆరు నెలల సమయం పట్టే అవకాశం ఉంది. అది కూడా ప్రపంచ పరిస్థితులు మారకుండా ఉంటేనే బంగారం ధరలు తగ్గే అవకాశం ఉంటుంది. లేదంటే త్వరలోనే లక్ష రూపాయలు దాటుతుందనటంలో సందేహం లేదు.